ఒకప్పుడు పరుపు అంటే సాయంత్రం 10ంటికి వెళ్ళి పనుకొని పొద్దున 5ంటికో 4ంటికి లేచేది ఒక వస్తువు మాత్రమే. కానీ ఇవాళ ఒక పరుపు అంటే సోఫా సెట్టు, ఒక Dining Table, ఒక Bathroom, పిల్లలు టాయిలెట్ పోయటం కానీ ఇదివరకు పరుపు పిల్లల్ని పనుకోబెట్టేవాళ్ళు కాదు, కింద పనుకోబెట్టేవాళ్ళు. ఒక Office Table అయింది అది, ఒక కంప్యూటర్ చైర్ అయిపోయింది, అన్ని పరుపు మీదే చేస్తున్నారు కదా. అలాంటప్పుడు మరి వీటన్నిటిని కాపాడాలంటే పరుపుని ఎవరు కాపాడతారు? రెండోది, మన ఒంటి మీద షర్ట్ వేసుకుంటాం, ఆ షర్టు ఇవాళ వాడతాము, సాయంత్రానికి తీసేస్తాం చీదర పుట్టి, అంటే మళ్ళీ తెల్లారిపోతున్న మళ్ళీ కొత్తగా ఉతికింది వేసుకుంటాం, ఉతకని వాడంగా. మరి అలాంటిది పరుపు కొన్నాక ఎన్ని సంవత్సరాలు అది అట్లాగా వాడతారు? ఒక్క చొక్కాని మీరు ఒక 20 సంవత్సరాలు వేయండి చూద్దాం ఎట్లా ఉంటుందో. 20 సంవత్సరాలు అవసరం లేదండి, 20 రోజులు వరుస పెట్టేయండి, ఎలా ఉంటుంది అది? దాంట్లో ఎలాంటి బ్యాడ్ స్మెల్ వచ్చింది, ఎంత వరస్ట్ అయిపోద్దో. మరి అలాగే దాన్ని కాపాడాలంటే అప్పుడు పరుపు మీద వేసే ప్రొటెక్టర్ ఏం చేస్తుంది? టాయిలెట్ Bathroom నుంచి కాపాడుతుంది. మీరు ఎలా పడితే అలా యూజ్ చేస్తారు కదా, ప్రాపర్ కాపాడుతుంది. బెడ్షీట్ ఏం కాపాడుతుంది? మీరు వేసే షర్టు లాగా, పరుపుకి షర్ట్ లాంటిది, అది కాపాడుతుంది. అలాగే పిల్లో కవర్స్ అవన్నీ కూడా షర్ట్ లాగే ఎప్పటికప్పుడు తీసి ఉతుక్కుంటూ ఉండాలి. యాక్చువల్గా మనం హోటల్కి వెళ్తామండి, స్టార్ హోటల్స్కి డైలీ ఎందుకు మారుస్తారు? బెడ్షీటు, టవల్స్ ఎవరు వాళ్ళు వచ్చి పనుకున్నారు కాబట్టి మారుస్తారు. ఇక్కడ వచ్చేసరికి మనమే పనుకుంటాం కదా అని అట్లాగే వాడతామా? ఎన్ని సంవత్సరాలు వాడతారు? అందుకని ఎన్ని అవసరం అండి. అప్పుడు లాటెక్స్ పరుపు తీసుకున్నారనుకోండి, ఎప్పుడు స్టాండర్డ్గా ఉంటుంది. రీబాండెడ్ లాటెక్స్ కానీ, ఆర్థో లాటెక్స్ కానీ, ఇప్పుడు మనం 3 in 1 latex తీసుకొచ్చాం, అది కానీ ఏది తీసుకొచ్చినా సరే స్టాండర్డ్గా ఉంటుంది. అది కనుక వాడితే యాక్సరీస్ అన్నీ వేసుకోవటం వల్ల, మనం ఇచ్చే యాక్సరీస్ అన్ని పక్కాగా వాడటం వల్ల మీ పరుపు లైఫ్ పెరిగింది. లైఫ్ పెరగటంతో పాటు మీకు కూడా ఆరోగ్యంగా కూడా తీసుకొస్తాయి.